Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ స్కర్ట్ కుడుతున్నాం అన్నట్టు. అండ్ మనమైతే ఈ విధంగా కటింగ్ అనేది చేశారనుకోండి, మీరు చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. మొన్న అయితే అక్క ఇంకా క్లియర్గా చెప్పండి అని చెప్పేసి అన్నారు. అండ్ చిన్న పీస్ మనం బ్లౌజ్ అలా ఏమైనా కుడితే మనకు మిషన్ పైననే అర్థమవుతుంది, కానీ మనమైతే అంబ్రెల్లా కటింగ్ చాలా గేర ఉంటుంది, క్లియర్గా మొత్తం ఒకేసారి చూపించలేం కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఈ వీడియో అసలు స్కిప్ చేయకండి. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా ఉంటే డౌట్స్ తప్పకుండా కామెంట్ చే మీరు కామెంట్ చేస్తేనే మీకు ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయనేది నాకు కూడా తెలుస్తుంది అన్నట్టు. తప్ప
చెప్పండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే అంబ్రెల్లా కటింగ్ తో క్రాప్ టాప్ అనేది డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. బట్ దీని బ్లౌజ్ అయితే డిజైన్ చేయట్లేదు, జస్ట్ క్రాప్ టాప్ ఎలా డిజైన్ చేసుకోవాలనేది, అదే విధంగా కటింగ్ ఎలా చేయాలనేది వీడియో చూపిస్తాను, అదే పెడతాను అన్నట్టు. అదే విధంగా అండి, ఆల్రెడీ మొన్న ఒక బార్డర్ లెహెంగా పెట్టాను కదా, అండ్ దీనికి వచ్చేసి కింది వైపున కొంచెం స్టిప్ గా ఆగేటట్టు బార్డర్ కూడా అటాచ్ చేస్తున్నాను అన్నట్టు. అది ఎలా చేయాలి, అదే విధంగా మనం ఈ కటింగ్ తోనే మనం లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. కొంచెం పైన బాడీ కొలతలు మాత్రమే డిఫరెంట్ ఉంటది, కింది వైపున వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ ఇంతే ఉంటది. ఇప్పుడైతే ఓవరాల్ గా కటింగ్ ఎలా చేస్తాననేది చూడండి. అండ్ లెహంగా లెంత్ వచ్చేసి ఫార్టీ, అదే విధంగా నడుము వచ్చేసి థర్టీ ఎయిట్. ఈ విధంగా అయితే నేను అండ్ డిజైన్ చేస్తున్నాను, చూసేద్దాం. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి అరగంజ, చూస్తున్నారు కదా, ఫైవ్ మీటర్ తీసుకున్నారండి. క్లాత్ అయితే లైట్ పర్పుల్ కలర్ ఉంది, బట్ మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుంది నాకు తెలియట్లేదు, కానీ లైట్ పర్పుల్ కలర్ అన్నట్టు. అక్కడక్కడ ఇట్లా బంచెస్ పింక్, అదే విధంగా రెడ్ కలర్ బంచెస్ వచ్చింది అన్నట్టు. చూస్తున్నారు కదా, బాగుంది కలర్ అయితే బాగుంది. లైట్ మంచి ట్రెడిషనల్ కలర్ లాగా అట్లా కనిపిస్తుంది నాకైతే. అండ్ దీంతోనే అయితే మనం అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేసుకుందాం. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ మీటర్ ఉంది. ఇప్పుడైతే ఇట్లా ఫోర్ అమ్మ అంటే నాలుగు మడతలు ఇట్లా మడత పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఫుల్ గేర పెడుతున్నాం మనము, అందుకని చెప్పేసి నాలుగు మడతలు. మీకు జస్ట్ గేర తక్కువ అంటే త్రీ మీటర్స్ లో కూడా డిజైన్ చేసుకోవాలి అంబ్రెల్లా కటింగ్ కటింగ్ అనుకుంటే మాత్రం. ఇప్పుడు ఇట్లా రెండు మడతలు పెట్టాం కదా, ఇప్పుడు ఈ రెండు మడతలు పెట్టుకున్నాక దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి అంతే. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని అంటే కట్ చేసుకున్నారు అనుకోండి, అంటే కొంచెం గేర తగ్గుతుంది, కానీ సేమ్ అంతే ఉంటది, గేర మాత్రం కొంచెం తక్కువ అవుతుంది అన్నట్టు. అంత మనం ఫైవ్ మీటర్ కి గేరను త్రీ మీటర్ కి గేర కొంచెం తేడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇప్పుడైతే ఓవరాల్ గా కటింగ్ చూసేసేయండి. అండ్ వీడియో మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఫుల్ వీడియో చూస్తేనే కదా కొంచెం స్టిచ్చింగ్ వీడియోస్ అనేది అర్థమవుతుంది. చలో ఇంతే, ఇలా నాలుగు మడతలు పెట్టేసుకొని కట్ చేసుకోవడమే.
ఇక్కడ చూపించే విధంగా ఇట్లా నాలుగు మడతలు పెట్టుకోండి. మీరు ఫుల్ గేర కావాలి అనుకుంటే ఈ విధంగా నాలుగు మడతలు పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ కార్నర్ చూపిస్తున్నాను చూడండి, ఆ కార్నర్ నుంచి ఈ విధంగా మీరు నడుము లెంత్ ఎంత పెట్టగలరో, అంటే ఎంత పెట్ట కావాలో మీకు అంతా మెజర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ మనం పైన అంటే నడుముకు లూజ్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి కిందికి పెట్టుకోండి. మార్కింగ్ అనేది ఇక్కడ కిందికి చేసుకున్నాండి. ఈ విధంగా మళ్ళీ అక్కడ కొంచెం కొంచెం జరుపుకుంటా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. నడుము దగ్గర నుంచి కింది వైపున ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే అంబ్రెల్లా కటింగ్ లెహెంగాకు పెద్దగా ఏమీ ఉండదండి. కాకపోతే నడుము దగ్గర మాత్రం మనం మెజర్మెంట్ కంటే ఒక ఇంచు తక్కువనే పెట్టుకోండి. అలా అయితేనే మనకు కరెక్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే లాగినప్పుడు బాగా వెడల్పు వచ్చేస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మనం కరెక్ట్గానే పెట్టుకున్నాం అనుకోండి, అది మనం క్రాస్ కటింగ్ కట్ చేస్తాం కాబట్టి ఇంకా సాగే అవకాశం ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మీరు మీ నడుము కొలత కంటే కొంచెం తక్కువనే పెట్టుకోండి. అండ్ లైనింగ్ అయినా సరే అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా సరే కొంచెం తక్కువ పెట్టుకుంటేనే మీకు కరెక్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పీసెస్ పీసెస్ వచ్చేసి మనకు వన్ సైడ్ వచ్చేసి అంటే ఫ్రంట్ వైపు నుండి దాదాపుగా వస్తూ ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్. మనకు అక్కడైతే కొంచెం అతుకు పడింది, అందుకని చెప్పేసి మనం ముందే ఖర్చు వేసుకున్నాం ఎక్కడి నుంచి వేయాలనేది. ఆ తర్వాత అయితే ఈ విధంగా పెట్టేసి అటాచ్ అనేది చేసేస్తున్నాను. మీకు ఒకవేళ అంటే మీ లెంత్ని బట్టి అటాచ్ అవుతేనే, అంటే లెంత్ని బట్టి మనకు ఓకే అతుకు పడితేనే అంబ్రెల్లా కటింగ్ ఫుల్ గేర్ అయినా సరే అండ్ మనం హాఫ్ గేర పెట్టుకున్నా కొంచెం దాదాపు అంటే హైట్ని బట్టి అయితే అతుకు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే ఫస్ట్ ఆ ఫినిషింగ్ అనేది చేసేసుకోవాలి మనం. పైనుంచి కూడా ఒక కుట్టు వేసేస్తున్నాను చూడండి, ఆ విధంగా వేసేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఫస్ట్ మనం ఖర్చు వేసుకోవాలి, ఎంత వస్తుంది మిడిల్లో అనేది మనం రెండు వైపులా పీస్ కట్ చేస్తాం పీస్కి, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఖర్చు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మనం రెండు వైపులా ఓపెన్ వచ్చింది మనకు, ఈ స్కర్ట్కి రెండు వైపులా ఓపెన్ వచ్చింది కదా. వన్ సైడ్ ఇక్కడ చూపించిన విధంగా మనం బెల్ట్ పట్టి వేయకముందే వన్ సైడ్ ముందే అటాచ్ చేసి పెట్టేసేయాలి. మనకు రెండు వైపులా ఓపెన్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. లేదు గేర కొంచెం తగ్గించి సగానికి ఫోల్డ్ చేస్తే మాత్రం ఈ వన్ సైడ్ అనేది అంటే వన్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉంటుంది, రెండో సైడ్ ఓపెన్ ఉండదు. మనం ఫుల్ గేర పెడుతున్నాం కాబట్టి రెండు వైపున వస్తుంది. మనం అంబ్రెల్లా కటింగ్ అంటే లాంగ్ ఫ్రాక్ ఎట్లా కట్ చేస్తే మనకు రెండు వైపులా ఓపెన్ వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది కుట్టింది, అది వచ్చేసి మనకు లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు. వన్ సైడ్ మాత్రమే ఓపెన్ ఉంచుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అదే విధంగా లైనింగ్కి అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అతుకు పడుతుంది. అది కూడా నేను అటాచ్ చేయించడం అంటే చేసేది ఏం చూపించలేదు. ఆ తర్వాత ఇట్లా డైరెక్ట్గా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్కి ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. లైనింగ్ కొంచెం డార్క్ కలర్ తీసుకున్నారు, ఎందుకంటే అరగంజ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం డార్క్ ఉంటేనే షైనింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. అది కూడా మనం లైట్ కలర్ తీసుకున్నాం అనుకోండి బాగా లైట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే మీరు షైనింగ్ వచ్చే క్లాత్ ఏమైనా ఉన్నా, ఆరగంజ ఉన్నా, కొంచెం ఇట్లా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నా కొంచెం డార్క్ కలర్ తీసేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ అటాచ్ చేసేసుకొని అంటే వన్ సైడ్ ఓపెన్ ఉన్నది కూడా అటాచ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత మనం బెల్ట్ పట్టి యాడ్ చేయకముందే ఇంకో సైడ్ కూడా మనకు ఓపెన్ ఉంటుంది కదా జిప్పు వేయడానికి అన్నట్టు. వన్ సైడ్ ఆల్రెడీ అక్కడ మనం జిప్పుకు అయితే పైన ఓ ఫోర్ ఇంచెస్ వదిలిపెట్టేసి ఈ విధంగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా అటాచ్ చేసేసుకుంటున్నాం ఫస్ట్.
అండ్ రెండింటిని ఒకేసారి అటాచ్ చేయక మనమైతే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేస్తున్నాం. ఆ తర్వాత ఈ విధంగా కొంచెం ముందుకు వచ్చినాక అండ్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఇంకో స్టిచ్చింగ్ కూడా వేసేసుకొని ఆ తర్వాత అయితే ఇక్కడ చూపించిన విధంగా లైనింగ్ కూడా మనం అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి అనేసి ఓన్లీ లైనింగ్కి మాత్రమే అటాచ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఈ విధంగా లైనింగ్ మాత్రమే అటాచ్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఒకేసారి అటాచ్ చేయకండి. ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల పెట్టేసి ఆ తర్వాత మనం ఈ విధంగా అండ్ లైనింగ్ని మాత్రం అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను పింక్ కలర్ జిప్పు తీసుకున్నాను. ఎందుకు అంటే అండ్ దాంట్లో బంచెస్ వచ్చేసి పింక్ కలర్ ఉంది, సేమ్ కలర్ పెడితే బాగా లైట్ అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా అయితే మళ్ళీ పింక్ కలర్ తీసుకొని అండ్ నేనైతే లైన్ అంటే జిప్ జిప్ అయితే అటాచ్ చేసేస్తున్నాను. అండ్ జిప్ అటాచ్ చేసేటప్పుడు వన్ సైడ్ పాదం ఉంచుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెండు వైపులా అటాచ్ చేసుకున్నాక మనము నీట్గా ఫస్ట్ రెండు వైపులా అటాచ్ చేసుకోవాలి. ఏ మాత్రం పైకి కిందికి రాకుండా మనం ఫస్ట్ లూజ్ కుట్టు పెట్టేసుకొని అటాచ్ చేసేసుకోవాలి. కొంచెం ఇటు అటు అయినా మనం ఇప్పుకోవడానికి ఈజీ ఉంటుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా అయితే ముందు అటాచ్ చేసేసుకోండి. మీరు రెండు వైపులా వన్ సైడ్ పాదంతోనే అటాచ్ చేస్తే మనకు దగ్గరకు అనేది కుట్టు అనేది వస్తుంది అన్నట్టు. అండ్ టూ సైడ్ పాదంతోనైతే అస్సలు జిప్పు వేయడానికి రాదండి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత జిప్పును ఓపెన్ చేసి అండ్ ఇక్కడ చూడండి, నేను పట్టి లోపలికి లాగుతున్నాను. ఆ పాదాలు ఉంటాయి కదా జిప్పు పాదాలు, వీటిని కొంచెం లోపలికి ఇట్లా వేలతో లాగి లాస్ట్ కుట్టు అనేది వేసామనుకోండి మనకు ఇక పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. జస్ట్ మనకు అండ్ జిప్పు అటాచ్ చేసినట్టు కూడా కనిపించదు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ జిప్ అనేది కిందికి పోకుండా కొంచెం రబ్ చేసేస్తే సరిపోతుంది. జిప్పు సింపుల్గా అటాచ్ చేసుకోవచ్చు, పెద్దగా ఏమి ఇబ్బంది లేదన్నట్టు. ఎగస్ట్రా ఉన్నది కూడా కట్ చేసేసేయండి, ఎందుకంటే పై వైపున మనం పైకి మరీ లాగకండి, ఎందుకంటే పై వైపున బొద్దు అనేది కట్ చేసేసినాం కాబట్టి జిప్ అనేది బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చూసేసుకోండి. చూసారు కదా, జిప్పు అటాచ్ చేసినట్టు కూడా కనిపించలేదు, అంత నీట్గా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకొని నేను బెల్ట్ పట్టికి లోపల వైపున ఏదైతే షార్ట్ ఇన్ ఉందో ఆ షార్ట్ ఇన్ పెట్టి పైనుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఈ విధంగా ఎగస్ట్రా ఉన్నాయి కూడా కట్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా మీ వెడల్పుని బట్టి తీసేసుకోండి. అంత అంటే ఇంత పెట్టాలని ఏమి ఉండదు, కొంతమందికి వెడల్పు అవసరం ఉంటు అంటే పెట్టుకుంటారు. అదేవిధంగా లోపల పేపర్ స్టిక్ పెట్టుకొని కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ కొంచెం జిప్పు కిందికి అనేసి అండ్ ఇటు సైడ్ లోపలికి మలిచి కుట్టడానికి అని చెప్పేసి హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉంచేసి ఆ తర్వాత అయితే ఈ విధంగా అటాచ్ చేసేసేయండి. డైరెక్ట్ మనము అండ్ బెల్ట్ పట్టికి ఈ విధంగా లోపల కింది వైపున మనకు అదేదైతే మనకు లైనింగ్ ఉంటుందో ఆ లైనింగ్ స్టిచ్చింగ్ చేస్తూ ముందుకు పోతున్న కొద్దీ కింది వైపున లైనింగ్ కూడా మనం కుట్టు కింద వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు, అందుకని చెప్పేసి అది కూడా చూసుకుంటా మీరు ఫినిషింగ్ అనేది చేసేసేయండి.
అలా
ఎగస్ట్రా ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్నది కొంచెం లోపలికి మలిచి కుట్టేసాను నేనైతే. ఈ విధంగా మలిచి కుట్టేసి ఆ తర్వాత డైరెక్ట్ ఫోల్డ్ చేసేసి ఈ విధంగా పెట్టేసి two inches and two and half inches వరకు ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టాను అన్నట్టు. ఆ వెడల్పు అయితే దాదాపుగా ఎవరికైనా సరిపోతుంది, అంతకంటే వెడల్పు అంటే కూడా మరీ బాగా పెద్దగా అవుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంతమందికి ఏమో పొట్ట కనిపించకూడదు, కొంచెం వెడల్పు ఉండాలి అంటే ఈ పట్టి వచ్చేసి మనకు కొంచెం స్టిప్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అండ్ మాకు కొంచెం పొట్ట ఉంటుంది, పొట్ట కనిపించకూడదు, కొంచెం వెడల్పు వేయమని చెప్పేసి అడుగుతారు. అలా అడిగితే వాళ్ళకి వేయండి, లేదు అంటే మాత్రం టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వేస్తే సరిపోతుంది నార్మల్గా ఎవరికైనా సరే.
ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వేస్తే మాత్రం సరిపోతుంది అన్నట్టు. అంతకంటే ఎక్కువ అంటే ఫోల్డ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లోపల మళ్ళీ పేపర్ స్టిక్ వేస్తేనే అది ఆగుతుంది, లేదు అంటే ఇట్లా ఫోల్డ్ అవుతుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దాదాపుగా మనకు ఫ్రాక్ ఫినిషింగ్ అయిపోయింది. కింది కింది వైపున అయితే నేను పేపర్ స్టిక్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు అక్కడి రౌండ్ లాగా, అది పెడదామని చెప్పేసి అనుకున్నానండి. అంటే డ్రెస్ అంటే క్లాత్ చాలా హెవీగా ఉంది కదా, అస్సలు ఆగలేదు నాకైతే. అండ్ బాగా జారుతుంది అండ్ అలాగే మనం సాగుతుంది క్లాత్, అందుకని చెప్పేసి అంబ్రెల్లా కటింగ్ సాగుతుంది. అంబ్రెల్లా కట్ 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 చేసుకొని మనం స్ట్రైట్ ఇట్లా పట్టి పెడితే మాత్రం అస్సలు ఆగట్లేదు అన్నట్టు. అందుకని చెప్పేసి అది కూడా అంబ్రెల్లా కటింగే కట్ చేసుకొని పేపర్ స్టిక్ అటాచ్ చేయాలి. అలా అయితే మనకు క్లాత్ కూడా చాలా అవసరం పడుతుంది అన్నట్టు, చాలా ఎక్కువగా పడుతుంది. అందుకని చెప్పేసి క్లాత్ కూడా లేకుండే లైనింగ్ మనకు ఏమీ మిగలలేదు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇక్కడ నేనైతే హ్యాంగింగ్స్ కోసం యాడ్ అంటే క్లాత్ కటింగ్ చేసుకుంటున్నాను చూడండి. మీకు ఎంత వెడల్పు కావాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి క్లాత్ అనేది అండ్ ఎక్స్ట్రాగా కట్ చేసుకోండి. మీరు ఫోర్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ మీరు ఎంత ఎక్కువ కనిపించాలనుకుంటే అంత ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒకటేమో లైనింగ్, అదేవిధంగా ఒకటేమో మెయిన్ ఫ్యాబ్రిక్ పెడదామని చెప్పేసి నేను ఈ విధంగా అయితే స్టెప్ బై స్టెప్ పెడుతున్నాను. అండ్ ఇట్లా మనకు అంబ్రెల్లా కటింగ్ వీటికైతే చాలా లుక్ కనిపిస్తుంది అండి. ఈ వీటితోనే ఎక్కువగా లుక్ కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. అంత మంచిగా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి వాళ్ళు ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేసేసేయండి. అండ్ చాలా నీట్గా అంటే చాలా నీట్గా.
హలో అండి, ఫ్రాక్ అయితే కంప్లీట్ గా డిజైన్ చేసేసాను. అండ్ అది ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది కూడా మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇలాంటి ఫ్యాబ్రిక్ తోని మనం అంబ్రెల్లా కటింగ్ కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్ కానీ డిజైన్ చేయించుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది అండ్ మంచి గేరా వస్తుంది అన్నట్టు. ఓవరాల్ గా చూసేసేయండి. అండ్ దీనికైతే వేరే బ్లౌజ్ అనేది వాళ్ళు పేర్ చేసుకుంటారట, వాళ్ళ చాయిస్ అది. ఇక్కడ చూసారు కదా, ఫైవ్ మీటర్ తో ఈ విధంగా అయితే నేను డిజైన్ చేసేసాను అన్నట్టు. మొత్తం గేర అయితే ఫుల్ వస్తుందండి. ఫైవ్ మీటర్ యూజ్ చేసాం కదా, ఇది చూడండి ఇంకా సరిపోవట్లేదు, ఇంకా పట్టుకుంటే ఇంకా పెద్దగా వస్తుంది. ఇలా వస్తుంది అన్నట్టు రెండు వైపులా చాలా పెద్దగా వస్తుంది. లోపల వైపున లైనింగ్ మాత్రం జస్ట్ త్రీ మీటర్ తీసుకున్నాము. అదే విధంగా నేను కింది వైపున అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి స్ప్రింగ్ లాగా తిరిగేటట్టు నేను ఇక్కడ మలిచి కుట్టేశాను, చేత్తోనే ఈ విధంగా మలిచి కుట్టేశాను అన్నట్టు. అండ్ కింది వైపున యాక్చువల్లీ చెప్పాలంటే ఇక్కడ చూడండి, పేపర్ స్టిక్ పెడదామని చెప్పేసి తెప్పి అంటే తెప్పించాను అన్నట్టు. కానీ ఈ పేపర్ స్టిక్ అస్సలు ఆగట్లేదండి. రెండు సార్లు ట్రై చేశాను పెట్టడానికి, కాకపోతే ఇది అస్సలు ఆగట్లేదు. ఇంకా దీంట్లోనే ఇంకొకటి జస్ట్ ఇట్లా మన వైర్ లాగా దొరుకుతుంది, can can లాగా, అది తీసుకొచ్చి అటాచ్ చేస్తే బెటర్ అని అనిపించింది. బట్ ఇదైతే తెచ్చాను కానీ వన్ ఫిఫ్టీ వేస్ట్ అయినట్టే నాకైతే. బట్ ఇది మనం బాటమ్ పాయింట్స్ కుడతాం కదా, దానికి యూజ్ అవుతుంది అన్నట్టు. ఇది పెట్టండి అక్క అని చెప్పేసి అన్నారు, కానీ చాలా ట్రై చేశాను, అస్సలు ఆగట్లేదు, బాగా జారుతుంది. ఇంకొకటి బాగా ముడత వచ్చేస్తుంది, అంటే ఇది అరగంజ ఫ్యాబ్రిక్ కదా, బాగా ముడత కూడా వచ్చేస్తుంది, అదే విధంగా జారుతుంది. దీనికైతే మనకు స్ప్రింగ్ లాగా దొరుకుతుంది అండి, అంటే మనకు ఏమంటారు దాన్ని, సేమ్ can can లాగా దొరుకుతుంది అన్నట్టు. అది ఒకటి తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఫుల్ గేర మంచిగా కనిపిస్తుంది. ఓకే అంటే ఇలాగే ఇచ్చేస్తాను, లేదు మాకు కంపల్సరీ కావాలి అనుకుంటే మాత్రం ఆ మనం ఏదైతే స్ప్రింగ్ లాగా దొరుకుతుందో, మనం ఇప్పుడు రెడీమేడ్ ఫ్రాక్స్ కి ఎక్కువ చూస్తుంటారు, గీర గీర బాగా గీర కనిపి కనిపించాలి అంటే ఆ స్ప్రింగ్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు దీనికి పెద్దగా ఏమీ ఇబ్బంది లేదు అది పెట్టడానికి కూడా. జస్ట్ కింది వైపున పెట్టేసి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసి, అంటే కింది వైపున పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసేసాం అనుకోండి, అది ఆగుతుంది అంతే. కానీ ఇలా కూడా ఎంత బాగుంది చూడండి, ఇంత గేర వచ్చినాక కూడా అసలు అవసరం లేదు అని అనుకుంటున్నాను నేను. అదే విధంగా అండి హ్యాంగింగ్స్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చానో. ఒకటి మనం ప్లేన్ అంటే లోపల షార్ట్ ఇన్ క్లాత్, ఇంకొకటి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్, ఇలా స్టెప్ బై స్టెప్ ఇచ్చాను. కొంచెం ఎక్కువగా ఇట్లా కట్టుకున్నాక మంచి లుక్ కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చాను. అండ్ దీన్ని ఎలా పేర్ చేస్తారనేది నెక్స్ట్ అయితే ఒకవేళ పిక్ అడుగుతాను, అడిగితే పంపిస్తే ఒకసారి చూపిస్తాను మీకు కూడా. అదే విధంగా సైడ్లో ఇట్లా జిప్ ఇచ్చేసాను, ఈ విధంగా అయితే జిప్ ఇచ్చేసాను. సేమ్ కలర్ జిప్ ఉండే, బట్ దానికంటే ఏదైతే దీంట్లో ఫ్లవర్ ఫ్లవర్ వచ్చింది కదా, అక్కడక్కడ బంచెస్ వచ్చింది కదా, బంచెస్ కలర్ ఈ విధంగా అయితే అంటే లైట్ పింక్ ఈ విధంగా వేసేసాను అన్నట్టు జిప్ అయితే పక్కన. అండ్ ఇంకొకటి బెల్ట్ వచ్చేసి ఇట్లా అడ్జస్ట్ చేసుకునేటట్టు వేసేసాను. చూసారు కదా, మనం నడుముకి ఎంత అయితే అవసరమో అంత యూజ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇలా అయితే మనకు చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. కొంచెం ఫ్యాట్ అయినా బక్కగా అయినా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనం కరెక్ట్ ఉక్సు పెట్టామనుకోండి, ఏ మాత్రం కొంచెం లూజ్ అయినా కిందికి జారిపోతా ఉంటది. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఎవరికైనా అడిగితే సజెస్ట్ చేయమని చెప్పేసి అడిగితే నేను ఇలానే పెట్టించుకోండి బాగుంటది అని చెప్పేసి అడుగుతాను. ఇలా అయితే మన ఇష్టం ఎంతన్నా కట్టుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఏ మాత్రం ఓపెన్ ఉండదు, ఎందుకంటే మనం జిప్పు పెట్టేస్తాం కాబట్టి ఏ మాత్రం ఓపెన్ కూడా ఉండదు. కింది వైపున మళ్ళీ షార్టింగ్ని కూడా ఈ విధంగా మలిచి కుట్టేసాం అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇలాగా ఓవరాల్ ఫ్రాక్ అయితే ఇలా ఉండింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మంచి బ్లౌజ్ తో దీన్ని దుపట్టతో పేర్ చేయాలి కానీ చాలా బాగుంటుంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.